Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఎందుకు అంటే కనుక ప్రైస్ పెరిగిందండి. సో మామూలుగా కొంచెం పెరిగితే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ ఉంటిని, బట్ ఈరోజు వచ్చేసి కొంచెం మంచి ప్రైజే పెరిగింది కాబట్టి సో అందువలన కామెంట్ సెక్షన్లో కాకుండా నెక్స్ట్ వీడియో ఆఫ్టర్ యాక్షన్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి రెండు మూడు మండీల్లో వన్ థౌజండ్ రూపీస్ ఈరోజు సూపర్ టాప్ అనేది పడిందండి. అండ్ వీడియోస్ కూడా వచ్చాయి, ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నేను మీకు తెలియచేస్తున్నాను. అండ్ ఆ తర్వాత సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఎనిమిది వందల అరవై, తొమ్మిది వందలు, తొమ్మిది నలభై రూపాయలు, ఇవి సూపర్ టాప్లు అనమాట. అండ్ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. అండ్ వర్షం వచ్చిన ఏరియాస్ నుండి వచ్చినటువంటి టమోటాలకు వచ్చేసి కొంచెం ప్రైస్ తగ్గిందనమాట, క్వాలిటీ తక్కువగా వస్తుంది కదండి. సో కొన్ని పల్లెల్లో వచ్చేసి వర్షం లేని చోట వస్తాయి కదండి స్టేకింగ్ చేసినటువంటి మంచి టమోటా క్వాలిటీ ఉండేటువంటి టమోటాలు. సో అవి మాత్రమే ఈ ప్రైజెస్ పడ్డాయన్నమాట. అన్నింటికి ఈ ప్రైజెస్ అయితే నడవలేదండి. మూడు వందల రూపాయల నుంచి total market one thousand rupees వరకు సో యావరేజ్గా అండ్ సూపర్ టాప్గా నిలిచాయన్నమాట ఈరోజు ప్రైజెస్ అనంతపురం టొమాటో మార్కెట్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మార్నింగ్ జరిగిన ఆక్షన్లో ఎనిమిది వందల అరవై రూపాయలు సూపర్ టాప్, ఆ తర్వాత జరిగిన ఆక్షన్లో సూపర్ టాప్ వచ్చేసి వన్ థౌజండ్ రూపీస్ అనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.